అందరికీ నమస్కారం. ఈ పాకిస్తాన్ కోసం గూఢచర్యానికి పాల్పడ్డారు అన్న ఆరోపణలతో మన దేశంలో గుట్టలు గుట్టలుగా బయటపడుతూ ఉన్నారు. అందులో బాగా బ్రాండ్ అంబాసిడర్గా జ్యోతి మల్హోత్రా పేరు గడించారు. ఈవిడికి సంబంధించిన తాజా విచారణలో ఉన్నటువంటి వార్తల్ని మీ ముందుకు తీసుకొస్తాను ఈ వీడియో ద్వారా. దీంతో పాటుగా మరికొన్ని విస్మయకర వార్తలు కూడా వచ్చాయి. ఏకంగా సిఆర్పిఎఫ్ జవాను కూడా ఈ పహల్గామ్ ఉగ్రదాడి ఘటనలో పాకిస్తాన్కి సపోర్టు చేశాడని తెలుస్తోంది. అంటే ఎంతటి దౌర్భాగ్యకర వాతావరణంలో ఉన్నామో చూడండి. అందుకనే కొట్లాట ఇంటి నుంచే స్టార్ట్ అవ్వాలా. దొంగలంతా కూడా ఇక్కడే తిష్ట వేసుకుని కూర్చుని ఉన్నారు. వీళ్ళని పట్టుకోవడమే కష్టం. సరే, ఆ అప్డేట్ గురించి తర్వాత మాట్లాడదాం. ముందుగా ఈ జ్యోతి మల్హోత్రాను పోలీసులు తాజాగా విచారించారు, కోర్టు ముందు హాజరుపరిచారు. ఆ మొత్తం వివరాలు, అలాగే జ్యోతి మల్హోత్రా మరొక వీడియో కూడా బయటపడింది. ఆవిడ ఏ స్థాయిలో పాకిస్తాన్తో లింకులు కలిగి ఉంది అనేది స్పష్టం చేస్తోంది. ఒకసారి వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. పాకిస్తాన్ కోసం గూఢచర్యానికి పాల్పడ్డారన్న ఆరోపణలపై అరెస్ట్ అయిన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాను పోలీసులు హిసార్ కోర్టుకు తరలించగా సివిల్ జడ్జి సునీల్ కుమార్ ఆమెకు పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీ విధించారు. ఆమెను హిసార్ సెంట్రల్ జైల్ నెంబర్ టూలో ఉంచనున్నారు. ఇది మహిళల జైలు. విచారణ సమయంలో కోర్టు లోపల గేట్లు మూసివేశారు. భారీ పోలీసు బలగాలని మోహరింపచేశారు. జ్యోతిని గతంలో ఐదు రోజుల రిమాండ్కు తరలించగా తాజాగా గడువు ముగిసిన క్రమంలో కోర్టులో హాజరుపరిచారు. ఈ జ్యోతి మల్హోత్రా నుంచి స్వాధీనం చేసుకున్న ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అన్నింటినీ కూడా పరిశీలించి వాటిని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించారన్నమాట. తాజాగా నివేదిక ఒకటి బయటకు వచ్చింది. ఆమెకు పాక్తో సంబంధాలు ఉన్నాయి అనడానికి ఖచ్చితమైనటువంటి సాక్ష్యాలు అందులో బయటపడ్డాయి. ఈ విషయాలు పోలీసులు వెల్లడించారు. Jyoti Malhotra mobile phone, laptop నుంచి twelve T B digital data recovery చేసినట్లుగా పోలీసు వర్గాలు తెలిపాయి. కనీసం నలుగురు పాకిస్తానీ ఇంటెలిజెన్స్ ఆపరేటివ్స్తో ఆమె ముఖాముఖి సంభాషణలు జరిపినట్లుగా ఫోరెన్సిక్ విశ్లేషణ చెబుతోందని చెప్పారు. ఇన్వెస్టిగేటర్ల సమాచారం ప్రకారం మల్హోత్రాకు ఐఎస్ఐతో నేరుగా సంబంధాలు ఉన్నాయి. పాకిస్తాన్ హోంమంత్రి నుంచి స్పెషల్ సెక్యూరిటీ క్లియరెన్స్ ఆమెకు లభించేదంట. పాకిస్తాన్లో పర్యటించినప్పుడల్లా ఆమెకు విఐపి ట్రీట్మెంట్ ఇచ్చారు అనడానికి బలమైన సాక్ష్యాలు ఉన్నాయని చెప్పేసి వర్గాలు పేర్కొంటున్నాయి. పాక్ పర్యటన సందర్భంగా ఈ జ్యోతి మల్హోత్రాకు ఏకే ఫార్టీ సెవెన్ పట్టుకున్న గన్మెన్లు సెక్యూరిటీగా ఉండేవారని తెలిపేటటువంటి ఒక వీడియో ఈ మధ్య బాగా వైరల్ అవుతోంది. మీరు కూడా చూసే ఉంటారు. దీంతో పాటుగా మల్హోత్రాకు విదేశాల నుంచి నిధులు కూడా అందేవట. అయితే ఆ సమాచారం పైన ఒక నిర్ధారణకు రావాల్సి ఉంది. మరొక విషయం కూడా చెప్పారు పోలీసులు. అదేంటంటే సరైన సమయంలో మల్హోత్రాను అరెస్టు చేయడం వల్ల కీలక జాతీయ భద్రతా సంక్షోభం తలెత్తకుండా నివారించగలిగాము అని. ఇక వైరల్ వీడియో అన్నాను కదా, దాని గురించి నా డీటెయిల్స్ చూసుకుంటే స్కాట్లాండ్కు చెందినటువంటి ఒక యూట్యూబర్ వీడియోతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఈ జ్యోతి మల్హోత్రాకి పాకిస్తాన్లో కల్పించినటువంటి సెక్యూరిటీని చూసి స్కాట్లాండ్ యూట్యూబర్ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశాడు. కాలం అబ్రాడ్ అనే యూట్యూబర్ స్కాటిష్ పౌరుడు కాలం మిల్ గత మార్చి నెలలో పాక్లో పర్యటించాడు. లాహోర్లోని ప్రసిద్ధ అనార్కలి బజార్లో తిరుగుతూ ఉండగా అక్కడ కొందరు తుపాకులతో కనిపించారు. వారి చొక్కాలపై నో ఫియర్ అని రాసి ఉందట. వారితో జ్యోతి మల్హోత్రా వీడియో రికార్డు చేస్తూ కనిపించింది. ఈ కాలం మిల్ తనను తాను పరిచయం చేసుకుని పాకిస్తాన్కు రావడం ఇది ఐదోసారని చెప్పాడు. జ్యోతి తాను భారతీయురాలని పరిచయం చేసుకోగా పాక్ ఆతిథ్యంపై ప్రశ్నించాడు. చాలా బాగుంది అంటూ జ్యోతి బదులివ్వడం ఆ వీడియోలో మనకు కనిపిస్తూ ఉంది. జ్యోతి మల్హోత్రా ముందుకు వెళుతున్నటువంటి సమయంలో ఆ సాయుధ వ్యక్తులు ఆమెతోనే ఉన్నారు అని చెప్పేసి కాలం మిల్ గుర్తించి ఆమెకు తుపాకులతో అంత భద్రత కల్పించాల్సినటువంటి అవసరం ఏమిటి అంటూ వీడియోలో ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశాడు. కాలం మిల్ ఎలాంటి భద్రత లేకుండా ఒక్కరే తిరగ్గా జ్యోతి మల్హోత్రాకు ఇంత భారీ భద్రత ఎందుకన్నది చర్చనీయాంశంగా మారింది. అయితే సాయుధులు యూనిఫామ్లో లేనప్పటికీ మఫ్తీలో ఉన్నటువంటి భద్రతా సిబ్బంది అయి ఉండవచ్చు అని భావిస్తూ ఉన్నారు. ఈ వీడియోతో జ్యోతికి పాకిస్తాన్తో ఎలాంటి పరిచయాలు ఉన్నాయో తెలుస్తోంది. పాక్లో ఉన్నత స్థాయి పార్టీలకు హాజరై అక్కడి భద్రతా నిఘా అధికారులను కలిసినట్లుగా అనుమానిస్తూ ఉన్నారు. భారత్కు తిరిగి వచ్చిన తరువాత కూడా వారితో టచ్లో ఉన్నట్లుగా పోలీసులు చెబుతున్నటువంటి సమాచారం ద్వారా తెలుస్తోంది. కేవలం జ్యోతి మల్హోత్రా మాత్రమే కాదు, బయటపడుతున్నటువంటి చాలామంది ఇంటి దొంగలు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా కూపీ లాగితే చాలా చాలా భయంకరమైనటువంటి విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇంటి దొంగల్ని కనిపెట్టుకుంటూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. Keep watching Bharatavarsha. జై హింద్, జై భారత్.